ఒడ్లు దంచిన పొట్టు శ్రీ పెంట పాలే అమ్మాను గన్నల్లు, వల్లుండ్ల పాలే అమ్మాను గన్నల్లు. వట్టి చాపల కూర ఉట్టి మీదేసి అమ్మాని అల్లుణ్ణి ఏపానా లేపే అమ్మాని అల్లుణ్ణి. ఏమాని లేపుదు దేవుడా నిన్నో, సెమ్మో శంకరలేవుమా జగమూర్తి లేవుమా, సెమ్మో శంకరలేవుమా, సెమ్మో శంకరలేవుమా జగమూర్తి లేవుమా, మమ్ము గన్నోరింటి అల్లుడవు లేవుమా, మమ్ము గన్నోరింటి. మొగొళ్ళను గన్నావా మొత్తుకున్నావా, మొదుగుల్లారేగాడి గుత్తకొన్నావా, మొదుగుల్లారేగాడి. ఆడోళ్ళను గన్నావా అమ్ముకున్నావా, అమ్మ నీలో గిల్లు చిన్న పోయినాయా, అమ్మ నీలో గిల్లు. అగ్గి ముట్టుకుంటే భయమంటివి బిడ్డో, వానందం గట్లల్లా కాడెట్లా గాలే వానందం గట్లల్లా. చీకాటింట్లో పోతే భయమంటివి బిడ్డో, శ్రీరాముని గట్లల్లా సిరిసెట్లా బొందే శ్రీరాముని గట్లల్లా.